భార్య: ఏమండి, వచ్చేటప్పుడు పెరుగు తీసుకొస్తారా? ఇంట్లోని పెరుగు మూడు రోజుల క్రితం నాటిది, బాగా పుల్లగా అయిందండి. భర్త: అవునా, అలాగైతే దాన్ని ఏం చేస్తావు? భార్య: ఏం చేయాలి, బయట పారబోస్తానంతే. భర్త: అమ్మ చెప్తుండేది పెరుగును బయట పారబోయరాదు అని, ఏదో ఒకటి చేసేయి. భార్య: ఏం చేయాలి, మజ్జిగ చేస్తే పులుపే పులుపు, నోట్లో పెట్టుకోలేమే అంటారు. భర్త: ఒక పని చెయ్యి, మజ్జిగ పులుసు చేసేయి, తినడానికి రుచిగా ఉంటుంది. భార్య: గుడ్ ఐడియా, ఎలాగూ బయటికి పోతున్నారుగా, కొన్ని సామాన్లు చెప్తాను రాసుకోండి. భర్త: సరే చెప్పు. భార్య: కొత్తిమీర, కరివేపాకు, అల్లం, ఒక టెంకాయ, జీలకర్ర తాండి. భర్త: సరే రాసుకున్నాను, బయలుదేరనా? భార్య: ఉండండి, ఇంకా ఉన్నాయి, ఒక బూడిద గుమ్మడికాయ. భర్త: బూడిద గుమ్మడికాయనా, అదెందుకే? భార్య: మరి మజ్జిగ పులుసులో బెండకాయలు వేస్తారా? తెచ్చేదేదో పెద్దదే తాండి, కోసి పెట్టింది కుళ్ళిపోయింది కాకుండా చూసి తీసుకురండి. భర్త: సరే బయలుదేరనా? భార్య: అయ్యో కాస్త ఆగండి, ఒకటే గుమ్మడికాయ తేకూడదంట, అమ్మమ్మ చెప్తుండేవారు. ఎలాగో తెస్తున్నారు, రెండు తేండి, అవి కూడా పెద్దవి. ఇంకో పని చేయండి, పెద్ద గుమ్మడికాయ తెస్తున్నారు ఎలాగూ, ఒక కేజీ చక్కెర, ఒక కేజీ నెయ్యి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, యాలకులు కూడా తాండి. భర్త: ఇవన్నీ మజ్జిగ పులుసుకి ఎందుకే? భార్య: చీ, పులుసుకు కాదండి, హల్వా చేయడానికి. గుమ్మడికాయను పగలగొట్టి అలాగే వదిలేయకూడదు, అపశకునమును. భర్త: ఇక చాలా. భార్య: కాస్త ఆగండి, ఓ నాలుగైదు నిమ్మకాయలు, నల్ల మిరియాలు, ఇంగువ తీసుకురండి. భర్త: హల్వాకు ఇంగువ వేస్తారా? భార్య: అబ్బా, హల్వాకు ఎవరైనా ఇంగువ వేస్తారా అండి? ఇవి గుమ్మడికాయ వడియాలకు. గుమ్మడికాయ తెస్తున్నప్పుడు వడియాలు పెట్టకపోతే ఎలా చెప్పండి? భర్త: ఇకనైనా వెళ్ళనా? భార్య: ఏదో జ్ఞాపకం వస్తోంది, ఉండండి. జ్ఞాపకం వచ్చింది, ఒక పొట్లకాయ తాండి. మజ్జిగ పులుసు కోసం గుమ్మడికాయతో పాటు మంచి కాంబినేషన్. దాంతోపాటు ఒక అర్ధ కేజీ మెత్తని శనగపిండి తీసుకురండి. ఎలాగూ పొట్లకాయ తెస్తున్నారు కాబట్టి బజ్జీలు చేయకపోతే ఎలా చెప్పండి? అలాగే వంట సోడా, రీఫైండ్ ఆయిల్ తీసుకురండి. వేరుశనగ నూనె కాదు, సన్ఫ్లవర్ ఆయిల్.
భర్త, సరే బయలుదేరుతున్నాను. భార్య, అదేంటి వెనుక తలుపు వైపు అక్కడికెక్కడికి వెళ్తున్నారు? భర్త, నేను బయటికి పోవడం లేదే, వంటింట్లోకి వెళ్తున్నాను. భార్య, ఎందుకు మార్కెట్కి పోరా? భర్త, నీ మార్కెట్ నాశనం గాను, గ్లాసుడు మజ్జిగ పులుసు కోసం వెయ్యి రూపాయలు ఖర్చు చేయాలా? పాపం వస్తే రాని, నేను ఆ పులిసిన పెరుగును బయట పారబోసేస్తున్నా. భార్య, ఏంటండి మీరే చెప్పారుగా. భర్త, ఓసి నీ అమ్మ కడుపు మాడ, బుద్ధి లేక చెప్పానే, అట్లుంటుంది మరి వీళ్ళతో. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.